ఒక పాసులు జారీ చేయడం జరిగింది. ఇందులో గరిష్టంగా నాలుగు వందల పాసులు ఇచ్చారు. ఈ పాసులు ఉన్న వాళ్ళు మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతాయి. ఈ సమయంలో అందరూ అర్థం చేసుకునేది ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆ స్క్రీన్లు గట్రా అన్ని ఎక్కడికక్కడ లైవ్ ఇస్తున్నారు కాబట్టి అవి కూడా ప్రజలందరూ యూజ్ చేసుకోవాలని. చిన్న స్థలం చిన్న స్థలం అవడం వల్ల ప్రజలందరినీ మనం ఇందులో అకామిడేట్ చేయలేము. స్టాంపేడ్ వంటి ఘటన జరగకుండా, తొక్కిసలాట అవ్వకుండా ఒక క్రమ పద్ధతిలో నాలుగు వందల మందికి ఇచ్చారు కాబట్టి అందరూ కూడా మీరు స్క్రీన్స్ దగ్గర అక్కడ అవైలబుల్ చేసుకుని, ఏదైతే ఈ కార్యక్రమం ప్రతిష్ట అయిపోయిందో అప్పుడు అందరినీ without passes one o'clock three o'clock మీకు ఇంటిమేట్ చేస్తాను మళ్ళీ రేపు. ఆ టైంకి మొత్తం పాసులు లేకుండా ఏ ప్రజలైనా సరే ఈ ప్రతిష్ట ఫ్రీగా దర్శనాన్ని ఎలా చేస్తారని చెప్తున్నారు కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, రేపు ఉదయం పాసులు ఉన్న వాళ్ళకి ఎలా చేస్తారని తెలియజేసుకుంటున్నాను. మిగతా వాళ్ళందరూ కూడా ఎల్ఈడి స్క్రీన్ ద్వారా మీరు యూటిలైజ్ చేసుకోండి, అలాగే దర్శనం చేసుకోండి. ఆ తర్వాత ఇది అయిన వెంటనే మనకి రథోత్సవం స్టార్ట్ అవుతుంది, బందోబస్తు కూడా ఉంది. మార్నింగ్ వచ్చిన పోలీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో అందరూ కంటిన్యూస్గా మళ్ళీ రథోత్సవం బందోబస్తు కూడా మనం ప్రతి ఏటా చేసుకున్నట్టు చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది. రథం మనకి స్వామివారు ఎవరైతే రథోత్సవంలో ఎదరకు మూవ్ అవుతూ ఉంటారో ఆ టైంలో మన పిల్లలు, యూత్ ఎవరైతే ఉంటారో ఒక డిసిప్లిన్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ చక్రాలు వాటి పక్కన కూడా ఆ మీద పడకుండా మీకు కొంచెం దూరంగా ఉండి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఈవినింగ్ టైము డ్రింక్ చేసేసి వాళ్ళతో గొడవ పెట్టుకుని ఆ తర్వాత ఈ రథోత్సవం ప్రోగ్రామ్ మాత్రం స్పాయిల్ చేద్దాం అంటే మాత్రం ఊరుకోం, ఖచ్చితంగా కేసులు పెడతాం. ఎలక్షన్ టైం కాబట్టి ఎంసీసీ కోడ్ ఉంది కాబట్టి కేసులు రిజిస్టర్ చేస్తాం. ఎలక్షన్ టైము కేసులు రిజిస్టర్ చేస్తే తెలుసు, బైండ్ అవర్స్ అదంతా కూడా చాలా ఇదిగా స్ట్రిక్ట్గా జరుగుతుంది కాబట్టి చట్టం ఏదైతే ఉందో దాన్ని వైలేట్ చేయకుండా మనకి ఇయర్కి ఒకసారి జరిగే ప్రోగ్రామ్ని మనం గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసుకోవాలి తప్ప మనం దాన్ని ఆ వాతావరణం స్పాయిల్ చేస్తే ఎక్కడెక్కడి నుంచో మరి బోల్డు మంది ఫ్యామిలీస్ ఇన్వైట్ చేసుకుంటారు ఈ ప్రోగ్రామ్కి. ఊరి ప్రజలు కాకుండా మీ ఇంట్లో ఉన్న రిలేటివ్స్ అందరూ వస్తారు కాబట్టి వాళ్ళందరికీ మనం రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకి అందరూ లేడీస్ వస్తారు, వాళ్ళందరినీ కూడా మన సోదరులాగా చూసుకుని వాళ్ళకి ఏ విధమైన ఇది చేయకుండా ఆటంకం కల్పించకుండా సక్సెస్ఫుల్ చేస్తారని. మరీ ముఖ్యంగా ఏంటంటే రెగ్యులర్గా జరిగే రథోత్సవంలో ఈసారి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎవరైతే యూత్ ఉంటారో ఎవరైతే ఇదిగా ఉంటారో కొద్దిగా క్రమ పద్ధతిలో అందరూ కూడా కమిటీ వారికి సహకరించి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను. ఈ రేపు మాత్రం మనకి ఎక్కువ మంది వస్తే ఇక్కడ తొక్కిసలాట అవుద్ది కాబట్టి ఎవరైతే కమిటీ వారు ట్రస్ట్ వారు ఇస్తున్నారో ఆ పాస్లో ఉన్న వాళ్ళే రండి దయచేసి. మిగతా వాళ్ళందరూ కూడా after two P M one P M మీకు ఇచ్చిన స్లాట్లో ఫ్రీగా దర్శనం చేస్తారు. Thank you.
సార్ మీరు స్టార్ట్ చేయించండి సార్.
ఇన్ఫర్మేషన్ ఇస్తారు. క్రౌడ్ వస్తుందంటే ఇమీడియట్గా వచ్చేస్తారు. లేదు అంటే కార్నర్ రిలాక్స్గా వస్తారు. ఇవి కాకుండా ఏమన్నారు, అక్కడ నెక్స్ట్ కార్నర్ పెట్టమన్నారు, అక్కడే ఆఫ్ చేసేస్తాం. పాసులు నంబర్ తీసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి లోపల. అలాగండి,
రాసి ఏముంటుందో అని ఇచ్చారు ఉండే
ఇవ్వండి.
రసీదు ఇచ్చారా?
ఫైనల్ చేసామండి. అక్కడ రౌండ్ అప్ చేసుకుంటారు.
ఎంత రాయించారు? అన్నీ రాస్తారు కదా. సత్తి శ్రీనివాస్ ఎలా ఉంటుంది ఆయన
రాత్రి ఏసీ కూడా పంపించేస్తే రౌండ్ అప్ చేసేస్తాను.
సిఐ గారు, ఒక్క విజ్ఞప్తి, ఈ రథోత్సవం, ఈ ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా మంది వస్తున్నారు.
వస్తాను నీకు నిలవరు.
అది ఇందాక ఎవరో ఫోన్ చేసి ఒక కంప్లైంట్ చేశారు, ఈ ఇంత పవిత్ర ప్రాంగణం, ఇంత కార్యక్రమంలో కొంచెం బయట అదే కొన్ని దుకాణాల్లో ఈ మద్య మాంసాలకు సంబంధించినవి ఏమీ లేకుండా కొంచెం మీరు హరే Krishna, thank you thank you.
నేను చేస్తాను. అలాగే
Seshadri శిఖర రత్నం
ఖచ్చితంగా నేను ఉంటానండి.
త్రిభువన దురితాంధకార మార్తాండం భక్తజన పారిజాతం వందే శ్రీ వెంకటేశం అఖిలేశం. దేవా నమో దేవా ఆ పావన గుణగణ భావ, పావన గుణగణ భావ దేవా నమో దేవా ఆ పావన గుణ గణ భావ, పావన గుణ గణ భావ దేవా నమో దేవా. జగదాధార చతుర్భుజ గగన నీల మేఘ శ్యామ ఆ
నేను ఇప్పుడు గుళ్ళో కార్యక్రమంలో ఉన్నాను. ఆ, మరి ఏదండి?
ఫోన్ కట్ చేసావా? ఫోన్ కట్ చేయలేదు.
కట్ చేయలేదు.
ఆ
ఇక్కడ చిన్న కార్యక్రమం.
ఆ జగదాధార చతుర్భుజ గగన నీల మేఘ శ్యామ నిగమ పాదయుగ నీరజనాభ అగణిత లావణ్యానన దేవా నమో దేవా ఆ పావన గుణ గణ భావ
అలాగే అలాగే. అంతా బాగుందండి. చూసేనా? ఏం పేరు? ఏంటంటే చేసి న్యాయం చేస్తారు.
ఘన వేదాంతై గణ ఉదార.
చాలు.